అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం విశ్వనాధపల్లి గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారి గురించి తెలుసుకుందాం. పవిత్ర Krishna నదీ తీరాన Avanigadda కు పది కిలోమీటర్ల దూరంలో విశ్వనాధపల్లి గ్రామంలో శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారు వెలిసింది. అమ్మవారి దివ్య కథ నిన్న మొన్న మాట కాదు, సుమారు ఐదు వందల ఏళ్ల నాటి మాట. Krishna తీర ప్రాంతంలో తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్న సమయంలో పశువులకు మేత కూడా కరువైంది. అటువంటి పరిస్థితుల్లో పశువుల కాపర్లు తమ యజమానులకు నచ్చచెప్పి పశువులను నేటి ప్రకాశం జిల్లా అద్దంకి ప్రాంతానికి తోలుకుపోయారు. అద్దంకి ప్రాంతంలో కొంతకాలం పశువులకు మేత బాగానే దొరికింది. తరువాత పశువులు అనూహ్యంగా మృత్యువాత పడ్డాయి. పశువుల కాపర్లు బెంబేలెత్తిపోయారు. యజమానులకు నచ్చచెప్పి పశువులను తోలుకు వస్తే మృత్యువాత పడటం వారిని భయభ్రాంతులకు గురిచేసింది. పోయిన పశువులు పోగా మిగిలిన పశువులైనా రక్షించుకుందామని ఉద్దేశంతో పశువులను తిరిగి విశ్వనాధపల్లి తోలుకు వచ్చారు పశువుల కాపర్లు. అయినప్పటికీ మార్గ మధ్యలో మరికొంత పశు నష్టం జరిగింది. కొంతమంది పశువుల కాపర్లు విశ్వనాధపల్లి చేరుకొని జరిగిన నష్టాన్ని, అనుభవాన్ని గ్రామ పెద్దలకు వివరించారు. ఆ సమయంలో పరిశ్రమ ప్రాంతాల్లో ఉన్న ఒక యువతి జుట్టు విరబోసుకొని పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ నన్ను శాంతింపచేస్తే మీ కష్టాలు తీరుస్తానని పలకటంతో గ్రామస్తులు నీవెవరు, నిన్నెలా శాంతింపచేయాలి అని ప్రశ్నించారు. పూనకం వచ్చిన యువతి, నేను అద్దంకి నాంచారమ్మను, నేను అద్దంకి నుంచి పశువుల కాపర్ల వెంట వచ్చాను. తనకు తృప్తి కలిగించి పూజలు చేస్తే కష్టాలు తీరుస్తానని, పాడి పంటలు దచ్చిస్తానని మాట ఇచ్చింది. అప్పటికే తీవ్ర నష్టానికి గురైన గ్రామస్తులు ఏదైతే అదైందని భావించి అమ్మవారిని తమ కులదేవతగా గావించుకొని Kondaveeti ఇంటి పేరు గల కుటుంబీకులు అమ్మవారికి చిన్న ఆలయం కట్టించి అందులో ప్రతిష్ఠించారు. ప్రతి ఏటా అమ్మవారికి ఫాల్గుణ మాస పౌర్ణమి రోజున వైభవోపేతంగా Jathara మహోత్సవం జరుగుతుందని ఆలయ పూజారుల్లో ఒకరైన Kondaveeti కొండలు తెలిపారు. Jathara మహోత్సవానికి Krishna, గుంటూరు, ప్రకాశం, ఉభయ గోదావరి జిల్లాల నుంచి కాక ఇతర ప్రాంతాల నుంచి సైతం భక్తులు లక్షలాదిగా తరలివచ్చి అమ్మవారికి తమ మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. Krishna పుష్కరాల సందర్భంగా వేలాది మంది భక్తులు Krishna నదిలో స్నానం ఆచరించి నాంచారమ్మ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మరి ఓం శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.